కూటమి అధికారంలోకి రావడంతోనే మహిళలకు అన్ని విధాలా వెలుగులు తెచ్చిందని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. కూటమి ప్రభుత్వంలో మహిళల అభివృద్ధికి మంచి అవకాశాలు వస్తున్నాయన్నారు. స్త్రీశక్తి పథకంలో భాగమైన మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం విజయవంతమైన నేపథ్యంలో రాజమండ్రి పార్లమెంటు మహిళా కమిటీ అధ్యక్షురాలు మాలే విజయలక్ష్మి ఆధ్వర్యంలో నగర మహిళా కమిటీ అధ్యక్షురాలు కోసూరి చండిప్రియ పర్యవేక్షణలో రాజమండ్రి ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద ముఖ్యమంత్రి చంద్రబాబు చిత్రపటానికి సుమారు వెయ్యి మంది మహిళలతో పాలాభిషేకం జరిగింది. అనంతరం ఆయన మాట్లాడుతూ ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు బాగా ఉపయోగపడుతుందన్నారు. మాజీ M L C Apparao, Shetty Balija corporation chairman Kudupudi Satyababu, నాయకులు కాశీ నవీన్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
స్త్రీ శక్తి ఏదైతే ఉచిత బస్సు ప్రయాణం, షరతులు లేని ప్రయాణం, విద్యార్థులు కానీ మహిళలు కానీ విద్యా అవసరం కోసం కానీ వైద్య అవసరం కోసం కానీ వాళ్ళు వృత్తిపరంగా కానివ్వండి, చుట్టుపక్కల గ్రామాల నుంచి నా నగరమే ఉంది, ఉచితంగా వచ్చి తిరుగు ప్రయాణం చేయగలుగుతున్నారు అని అంటే ప్రతి ఇంటిలో కూడా తక్కువలో తక్కువ మూడు నాలుగు వేల రూపాయలు ఈ కూటమి ప్రభుత్వం వల్ల వాళ్ళకి ఆదా అయ్యిందనేది ప్రతి ఒక్కరు కూడా చెప్తున్న విషయం. ఈరోజు చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే మొదటి సంవత్సరంలోనే ఇచ్చిన ప్రతి హామీ అమలు చేయడం అన్నది చిన్న విషయం కాదు. కూటమి ప్రభుత్వం చేస్తున్న విధానం ప్రజలందరూ కూడా హర్షిస్తూ ఉన్నారు. ఇది మంచి ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం మీద ప్రజలందరికీ కూడా చాలా నమ్మకం ఉంది. మొదటి సంవత్సరం ఇచ్చిన ప్రతి హామీలు అమలు చేశారు. తల్లికి వందనం ఏదైతే ఉందో గత మాదిరిగా అమ్మఒడి మాదిరిగా ఆనాడు ఉన్న ముఖ్యమంత్రి బటన్ నొక్కిన తర్వాత ఆ రోజుతో సరి, ఎంతమందికి పడితే అంతమందే. కానీ ఈరోజు తల్లికి వందనం గత మూడు నెలలుగా సైట్ ఓపెన్లోనే ఉంచాం. రాని వాళ్ళు అనేకమైన కారణాలు చూపిస్తూ ఉంది. ఆ కారణాలన్నీ సరి చేసుకొని మరలా వాళ్ళకి డబ్బు పడేందుకు గాను ప్రభుత్వం కృషి చేస్తూ ఉంది, సచివాలయం వ్యవస్థ కూడా పనిచేస్తూ ఉంది. షరతు లేని సంక్షేమం ఇస్తూ ఉన్నాం.
మా గౌరవ ముఖ్యమంత్రి వారి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ పథకం సూపర్ హిట్ అయ్యింది. ఎందుకంటే సూపర్ సిక్స్ పథకం ద్వారా ఆయన ఏ అయితే ఎలక్షన్ ముందు హామీలు ఇచ్చారో అన్ని హామీలు కూడా నిలబెట్టుకుని జగన్మోహన్ రెడ్డి అప్పుల పాలు చేసిన ఆంధ్ర రాష్ట్రాన్ని, జగన్మోహన్ రెడ్డి అంధకారం చేసిన రాష్ట్రాన్ని కాపాడుకుంటూ, జగన్మోహన్ రెడ్డి చేసిన అప్పులు తీర్చుకుంటూ, మరి ఈరోజు రాష్ట్రానికి సంపద సృష్టిస్తూ ఇతర రాష్ట్రాలకు వెళ్ళి ఇతర దేశాలకు వెళ్ళి తీసుకొచ్చి మన ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని ఆదుకుంటున్న ముఖ్యంగా మా నారా చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వానికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మహిళలందరం కూడా రాజమండ్రికి సంబంధించి రాజమండ్రి నియోజకవర్గంలో మా గౌరవ శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస గారి ఆదేశాల మేరకు రాజమండ్రి నలభై రెండు డివిజన్లో స్త్రీ శక్తి మహిళలందరం కూడా.